నమస్తే ఫ్రెండ్స్, ఎన్కౌంటర్ మీడియా నుంచి నేను కళాధర్. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ప్రస్తుతం జ్యుడిషియల్ విచారణ కొనసాగుతోంది. అంటే నిన్న జరిగింది. అసలు దేనికోసం ఈ జ్యుడిషియల్ విచారణ జరుగుతుంది? రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక న్యాయమూర్తి అధికారులను పక్కన పెట్టి విచారణ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ఏం జరిగింది? దీని మీద ఈరోజు మనం వీడియో చేయబోతున్నాం. విరిగిన లాఠీపై జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఇది మేము పెట్టిన టైటిల్. ఇందులో డిఐజీ రవికిరణ్ గారి ఫోటో ఉంది, అలాగే నా ఫోటో, అలాగే దీనికి సంబంధించి వివరాలు ఈ వీడియోలో మొత్తం ఉంటాయి, మీరు పూర్తిగా వినొచ్చు. Costa encounter media, AP encounter channel, encounter media సంచలన కథనాలు లేదా నిజాలను నిర్భయంగా దమ్మున్న ఛానల్గా లేకపోతే దమ్మున్న మీడియాగా మేము అందించడానికి ఎప్పుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాము. ఎందుకంటే సత్యం మా వెంట ఉంటుంది కాబట్టి. సత్యమేవ జయతే, ఇదే మా నినాదం. గ్యారంటీగా మేము ఈ విషయంలో ఎక్కడ వెనక్కి తగ్గేది లేదు. ఈరోజు ఈ వీడియో మీరు మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రజలకు స్వచ్ఛమైన జర్నలిజంతో, ఒక నికార్సైన జర్నలిజంతో మేము ఎంతవరకు రీచ్ అవ్వగలం, న్యాయం చేయగలం అన్నది ఒక పాయింట్ అయితే, సెకండ్ వన్ ఏంటంటే ప్రజలను ఆలోచింప చేయాలి. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య మేము వారధిగా నిలబడాలి. ప్రజా సమస్యలను పాలకుల దృష్టికి తీసుకువెళ్ళాలి. వ్యవస్థలలో లోపాలను, అవినీతి అక్రమాలను, అన్యాయాలను ఎండగట్టాలి. ఇది మా ఎన్కౌంటర్ మీడియా లక్ష్యం, సిద్ధాంతం కూడా. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న చిన్న మంచి మాట. చాలామంది విద్యార్థులు తల్లిదండ్రుల మాట వినడం లేదు, ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నారు. అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమల పేరుతో ఇంకా రకరకాలుగా తిరుగుతున్నారు. ఇది ఎంత మాత్రం మంచిది కాదు. అలాగే చదువు మీద శ్రద్ధ పెట్టడం లేదు, ఏదో ఆకతాయిగా చదువుతున్నారు. ఏదైనా మనం చదివితే కసిగా చదవాలి, ఒక గోల్ లక్ష్యం పెట్టుకుని ముందుకెళ్ళాలి. అట్ the same time బైకులపై triple riding చేస్తున్నారు. ఈ త్రిబుల్ రైడింగ్ ఎంత మాత్రం మంచిది కాదు. మన జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారు, ఇంకా కలెక్టర్ గారు, రవాణా శాఖ అధికారులు చాలా మంది చెప్తున్నారు. కానీ ఇంకా చాలా మంది కుర్రవాళ్ళు త్రిబుల్ రైడింగ్ చేస్తున్నారు. హెడ్ ఇంజరీలు అయితే మీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, లేదా ఆసుపత్రి పాలైతే తల్లిదండ్రుల కష్టాలు మొదలవుతాయి, ఆర్థికంగా కష్టాలు, చితికిపోతారు. కాబట్టి విద్యార్థులు, స్టూడెంట్లు అది విద్యార్థులు, యువత ఎవరైనా సరే ఒక జర్నలిస్ట్గా నేను చెబుతున్న ఈ సూచనలు ఒకసారి మైండ్లో పెట్టుకోండి. మీ ప్రాణాలను మీ చేతుల్లోనే ఉన్నాయి. తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురండి, బాగా చదువుకోండి, సమాజానికి ఒక మంచి సేవలు అందించే ఉత్తమ పౌరులుగా ఎదగాలని కోరుకుంటూ మేము వీడియోలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, విరిగిన లాఠీపై జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏంటన్నది చూద్దాం మనం. ఆ పేపర్ పెట్టావా? ఓకే, మీరు చూడొచ్చు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో నిన్న అంటే సోమవారం నిన్న ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగింది. దీనికి కారణం ఏంటంటే జనవరి మొదటి వారంలో, జనవరి మొదటి వారం రెండో వారంలో మొత్తానికి సెంట్రల్ జైల్లో ఓపెన్ ఎయిర్ జైలు ఖైదీ ఎస్కే సుభాని అంటే షేక్ సుభాని అనే ఓపెన్ ఎయిర్ జైలు ఖైదీని జైలు శాఖకు సంబంధించిన ఒక ఉన్నతాధికారి అలాగే ఒక జైలర్ తీవ్రంగా కొట్టారన్నది ప్రధానంగా బయటకు వచ్చిన విషయం. దీనికి సంబంధించి పత్రికల్లో కూడా కథనాలు వచ్చాయి, మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ ఘటనపై అప్పట్లోనే ఒక జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేదా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత గారు కావచ్చు, ఒక ఎంక్వైరీ వేశారు. ఆర్డీఓ కృష్ణనాయక్ గారు ఆర్డీఓ ఆధ్వర్యంలో ఒక ఎంక్వైరీ నడిచింది. అప్పట్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో విచారణకు వెళ్ళిన అధికారులకు ఖైదీ సుబాని కొంతవరకు తనకు జరిగింది చెప్పాడా లేదన్నది పక్కన పెడితే పూర్తి స్థాయిలో తన పట్ల అధికారులు ఎంత దుర్మార్గంగా కర్కశంగా వ్యవహరించారన్నది చెప్పలేకపోయాడు. ఇలా చెప్పలేకపోవడం వల్ల ఆయన మనసు ఏమైందో తెలియదు, కానీ తనకు జరిగిన అన్యాయం, తనను పెట్టిన చిత్రహింసలపై ఆయన ఇటీవల మరలా నాకు సెంట్రల్ జైల్లో ఏ విధమైన కష్టాలు ఎదురవుతున్నాయి, ఏ విధమైన చిత్రహింసలు ఎదుర్కొంటున్నాను అన్న దాని మీద మళ్ళీ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత గారికి, అలాగే ఇంకా కలెక్టర్ గారు ఎవరెవరికో లెటర్లు పెట్టినట్లు మాకు అందుతున్న సమాచారం. ఈ లేఖల ద్వారా తనకు జరిగిన అన్యాయంపై మరొకసారి పునర్విచారణ జరిపించాలని చెప్పి ఖైదీ సుబాని కోరిన దాని మీద నిన్న జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత గారు వెంటనే చురుగ్గా రెస్పాండ్ అయి విచారణకు ఆదేశించారు. ఆ విచారణ నిన్న జరిగింది. అయితే దీనికి సంబంధించి కొన్ని వివరాల్లోకి వెళ్తాను నేను. విషయం ఏంటంటే, కోస్తాంధ్ర జైలు శాఖ డిఐజీ రవికిరణ్ గారు ఉన్నారండి. మీకు ఇందాక చూపించాను కదా, ఈయన రవికిరణ్ గారు. ఈయన ఈయన రవికిరణ్ గారు ఈ ఎస్కే సుభానీని దారుణంగా చితక్కొట్టారు అన్నది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ లేదా అభియోగం. మా జర్నలిస్టు ఒక మీడియా పరంగా మేము చెబుతున్న మాట, ఒక అభియోగం కావచ్చు, ఆరోపణ కావచ్చు. ఈయన మీద ఈ ఎలిగేషన్ వచ్చింది. జైళ్ళ శాఖ డిఐజీ అంటే 4 జిల్లాలు అంటే ఉభయ గోదావరి జిల్లాలు, విజయనగరం, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు కాదు, తూర్పుగోదావరి జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఇలా కోస్తాంధ్ర రీజియన్కి ఈయన డిఐజీ గారు. ఈయన ఇంటిలో సొంత పనులు చేయించుకుంటున్నారండి. ఎస్కే సుబానీ అనే ఖైదీతోనూ ఇంకా మరికొందరితో సొంత పనులు చేయించుకుంటున్నారు. మన దేశంలో బ్రిటిష్ కాలంలో ఆర్డర్లీ వ్యవస్థ అని చెప్పి ఒకటి నడిచేది. అంటే కొంతమంది అధికారులు తమ కింద స్థాయి సిబ్బందిని బానిసలుగా చూస్తూ తమ ఇళ్లలో వెట్టి చాకరీ చేయించుకుంటూ వారితో వారి పట్ల దారుణమైన వ్యవహారం చేయడంతో కర్కశంగా వాళ్ళని కొట్టడం, తిట్టడం, లేకపోతే అన్ని రకాలుగా హింసించడం వంటివి చేస్తూ వచ్చేవారు. అందువల్ల ఆర్డర్లీ వ్యవస్థ గురించి చాలాసార్లు మీడియాలో కథనాలు వచ్చాయి. అలాగే డిఐజీ రవికిరణ్ గారి మీద కూడా ఇదే తరహా ఆరోపణలు వస్తున్నాయి. ఆయన ఇంటిలో ఒక ఖైదీని బూట్లు సరిగ్గా పాలిష్ చేయలేదన్న ఒకే ఒక కారణంతో ఇంకా ఇంట్లో పనులు సరిగ్గా చేయడం లేదను చితక్కొట్టారన్నది డిఐజీ రవికిరణ్ మీద వస్తున్న ఆరోపణ. డిఐజీ రవికిరణ్ గారిపై ఈ ఆరోపణ మీద ఆల్రెడీ గత నెలలో విచారణ జరిగింది. అయితే ఆ విచారణలో ఏం జరిగిందో తెలియదు కానీ ఖైదీ సుబాని పూర్తి స్థాయిలో తనకు జరిగిన అన్యాయం కానీ, తన పట్ల వ్యవహరించిన అధికారులు వ్యవహరించిన తీరును కానీ, తన చిత్రహింసలకు గురి చేసిన విధానం వివరాలను కానీ వెల్లడించలేకపోయాడు. దీనికి కారణం ఏంటంటే జైల్లో కదండి, ఓపెన్ ఎయిర్ జైలు ఖైదీ అంటే సత్ప్రవర్తన ఉన్న వారిని ఓపెన్ ఎయిర్ జైలు, ఓపెన్ ఎయిర్లో వదులుతారు. అంటే బయట కొంచెం తిరగడానికి, పనులు చేసుకోవడానికి వదులుతారు. అంటే మంచి ప్రవర్తన కలిగిన వారిని, వారికి విడుదలయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం ఏం చేస్తుందంటే క్షమాభిక్ష పెడుతుంది. ఆగస్టు 15కో ఇలా సంవత్సరంలో ఒకసారి 2 సార్లు మంచి ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేయిస్తుంది. ఆ విడుదల చేయించే జాబితాలో నీ పేరు లేకుండా చేస్తామని చెప్పి ఈ ఖైదీ సుబానీని అధికారులు బెదిరించారన్నది విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. ఈ కారణం వల్ల ఆయన పూర్తి స్థాయిలో తన పట్ల కొంతమంది అధికారులు ఏం చేశారన్నది అప్పట్లో విచారణ బృందానికి తెలియచేయలేకపోయాడు అనేది మాకు అందుతున్న సమాచారం. అయితే నిన్న జరిగిన ఎంక్వైరీలో మళ్ళీ ఆయనే లెటర్ పెట్టుకుని, ఆయనే లేఖలు రాసుకుని తనను చితక్కొట్టిన ఘటన మీద కాళ్ళతో తన్నారు, దారుణంగా నన్ను చిత్రహింసలకు గురి చేశారు, కొట్టారు, దీని మీద విచారణ జరపండి అని ఆయన పెట్టుకున్న లెటర్ మీద, లేఖ మీద, వినతి మీద నిన్న విచారణ జరిగింది. ఆ విచారణలో ఆయన నిజాలు చెప్పాడా లేదన్నది త్వరలో తేలిపోతాయి, త్వరలో బయటకు వస్తాయి. అయితే ఇక్కడ ప్రధానంగా జైలు శాఖ డిఐజీ గారు రవికిరణ్ గారి మీద మాత్రం తీవ్ర స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి. ఇది ఒక రకంగా కాదు. ఒకసారి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఖైదీ, ఇక్కడ చూడొచ్చు, ఖైదీ వెళ్తున్నాడు. ఇక్కడ ఈయన యాక్చువల్గా 6 గంటలకి లాకప్ చేయాలి, అంటే లాకౌట్, అంటే లోపల సెంట్రల్ జైలు లోపలికి వచ్చేయాలి. ఖైదీలు ఎవరైనా బయటకు వెళ్ళినా 6 గంటలకల్లా సెంట్రల్ జైలు లోపలికి వచ్చేయాలి. కానీ ఈయన 8:30 గంటలకు లాకప్లోకి వచ్చారు, అంటే లోపలికి వచ్చారు. ఇది ఈ వీడియో క్లిప్ అప్పట్లో వైరల్ అయింది, మీడియాలో కూడా వచ్చింది. ఇలా ఒక ఖైదీ ఆ 2.5 గంటలు కనిపించకుండా పోవడం అనేది చాలా పెద్ద నేరం. 2.5 గంటలు ఏం చేశాడు? 6 గంటలకు రావాల్సిన ఖైదీ 8:30 గంటల వరకు ఎందుకు రాలేదు సెంట్రల్ జైలు లోపలికి? దీని మీద ఏం జరిగింది? ఈ వీడియో కూడా ఆ లోపల ఉన్న ఎవరొక ఉద్యోగులు, కింది స్థాయి ఉద్యోగులు తీసుకున్నది అవ్వచ్చు, వాళ్ళ సేఫ్ జోన్ కోసం అధికారులు ఏమైనా చేయొచ్చు కదా. ఒక ఖైదీ బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా క్రైమ్ చేస్తే బలి పశువులు అయ్యేది కింది స్థాయి ఉద్యోగులే. ఎందుకంటే ఉన్నతాధికారులు ఎప్పుడు తప్పించుకుంటారు, పై స్థాయి అధికారులు ఎప్పుడు తమ స్కిన్ కాపాడుకుంటారు, కింద స్థాయి అధికారులను బలి పశువులుగా చేస్తారు, కింది స్థాయి ఉద్యోగులను బలి పశువులుగా చేస్తారు. ఇప్పుడు ఈ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో జైలు శాఖ డీజీ గారు కానీ, లేదా హోంమంత్రి గారు కానీ, ఇంకా చాలా ప్రభుత్వ ఉన్నతాధికారులు కానీ అసలు ఏం జరిగిందో దాని మీద విచారణ ఏం చేశారో తెలియదు కానీ ఈ వీడియోలు ఎవరైతే బయటకు వచ్చాయో ఆ ఉద్యోగుల మీద చర్యలు తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. అంటే ఒక ఉన్నతాధికారి ఖైదీని బయటికి 2.5 గంటల పాటు బయట ఉంచి తర్వాత అంటే తన అధికారాలను దుర్వినియోగం చేశాడు. ఇక్కడ జైళ్ళ శాఖ అంటే రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ గారు మరి డిఐజీ గారు ఎవరన్నది విచారణ చేయాలి. ప్రభుత్వం తేల్చాలి ఈ విషయంలో. 2.5 గంటల పాటు ఖైదీ ఎక్కడున్నాడు, ఏం చేశాడు, ఎందుకు 2.5 గంటల పాటు బయట ఉండాల్సి వచ్చింది, ఈ విషయాలన్నింటి మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఎంక్వైరీ చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విచారణ చేయాలి. అయితే దీని మీద ఏం చేశారో తెలియదు. అంటే ఏం మేనేజ్మెంట్లు జరుగుతున్నాయి జైళ్ళ శాఖలు, అసలు ఏం మేనేజ్మెంట్లు జరుగుతున్నాయి?
తప్పు చేస్తే అధికారైనా ఒకటే కదా. అంటే అధికారులు తప్పులు చేస్తే చర్యలు ఉండవా? కింది స్థాయి ఎవరైనా ఉద్యోగులు చిన్న చిన్న తప్పులు చేస్తే విశాఖపట్నం జైల్లో బట్టలు తీసి ఖైదీల ముందు బట్టలు తీసి తనిఖీలు చేస్తారా? ఈ ఇష్యూ చాలా పెద్దదైంది. విశాఖపట్నం సెంట్రల్ జైల్లో సుమారు 36 మంది 39 మందిను వివిధ ప్రాంతాలకు బదిలీ చేశారు. ఒక్కసారిగా ఇంతమందిని ఎందుకు బదిలీ చేశారండి? వాళ్ళకి కుటుంబాలు ఉండవా? భార్య పిల్లలు ఉండరా? వాళ్ళ పిల్లల చదువులు ఉండవా? అధికారులు, ఉన్నతాధికారులకు మాత్రమే కుటుంబాలు ఉంటాయా? వాళ్ళకే సౌకర్యాలు కావాలా? వాళ్ళ పిల్లల చదువులే ఇంపార్టెంటా? ఒక్కొక్కరిని ఎక్కడ పడితే అక్కడ విసిరి కొట్టారంట. కడప జైలుకి ఒకటి లాగా, అనంతపురం, చిత్తూరు, రాయలసీమ వాళ్ళందరూ అలో లక్ష్మణ అంటూ బాబు ఇది ఎక్కడ కష్టం రా బాబు అని చెప్పి హోంమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ వినతి పత్రాలు ఇచ్చుకున్నారు. మాకు ఈ కష్టం వచ్చింది జైలు శాఖ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున. కానీ ఉన్నతాధికారులు కానీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు కానీ దీని మీద ఏం తీసుకున్నారో తెలియదు. అంటే జైలు శాఖలో ఉన్నత అధికారులు తప్పులు చేసిన వారికే వంత పడతారా? అంటే కింది స్థాయి ఉద్యోగులకు ఒక రూలు, అధికారులకు ఒక రూలా? ఇది పక్కన పెట్టండి. ఇది నెల్లూరు జైల్లో, అంటే ఈ కేసులు కొట్టేశాయని చెప్పి రవికిరణ్ గారు నాకు ఫోన్ చేసినప్పుడు చెప్పారు, ఇవన్నీ నిలబడలేదండి అది ఇదని. కానీ ఈయన మీద ఎందుకు వచ్చాయి, నెల్లూరు జైల్లో ఏం జరిగింది అన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
Find a pet-friendly Italian restaurant with outdoor seating nearby and text it to me.
ఏది మనం పెట్టిన వాయిస్?
ఖైదీలపై దాడులు పెరిగాయన్నారు. ముఖ్యంగా ఏఎస్పీ తన ప్రవర్తన.
అక్కడ నెల్లూరులో ఒక ఖైదీ పట్ల అక్కడ సూపరింటెండెంట్ కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా అక్కడ సూపరింటెండెంట్గా అప్పుడు డేజీ రవికిరణ్ గారు ఉన్నారంటారు. నిజ నిజాలు వాళ్ళకి తెలియదు. గ్రీవెన్స్ లో కంప్లైంట్లు ఇస్తున్నారు. అక్కడ మానవ హక్కుల సంఘాల వాళ్ళు, ప్రజా సంఘాల వారు ఒక ఖైదీని దారుణంగా కొట్టి లాఠీని కింద మలద్వారం ద్వారా లోపలికి పంపించారని చెప్పి ప్రధానంగా ఆరోపణ.
ఖైదీలు మరియు వారి కుటుంబ సభ్యుల సంక్షేమ సమితి ప్రెసిడెంట్ని జైలు శాఖ డిఐజీ రవికిరణ్ గారు క్రూరత్వంలో పాశవికంగా ఖైదీ టి వెంకటేశ్వర్లు మలద్వారంలో లాఠీలతో జోపించి, కారం జోపించి అతనిపై లైంగిక దాడి చేశారు. ఇది ముమ్మాటికి లైంగిక దాడే. మలద్వారంలో లాఠీలను జోపించడం అంటే చాలా తీవ్రమైన నేరం. అలాగే ఎస్హెచ్ఆర్సి ఆదేశాలతో ఐజీ శ్రీనివాసులు గారు విచారణ కూడా జరపడం జరిగింది. ఈ విచారణలో జరిగినదంతా నిజమేనని కూడా తెలిపారు. అలాగే ఆయన ఒక దశలో కూడా దిగ్భ్రాంతికి లోనయ్యారు. జైలు నాలుగు గోడల మధ్య జరిగే ఏ విషయంలోనైనా ఆధారాలు లభించాలంటే లభించవు. అలాంటిది ఈ కేసులో స్పష్టమైన ఆధారాలు లభించిన ఇప్పటి వరకు వారిపై ఎందుకు ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేయలేదు, మాకు అర్థం కావడం లేదు. గౌరవనీయులైన హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు ఈ విషయంలో కలగ చేసుకుని ఈ కేసును సుమోటోగా స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. మా సంస్థ నుంచి మనం చేస్తున్నాము. రవికిరణ్ గారు, అక్కడ ఉన్న డిప్యూటీ జైలర్ దుర్యోధన గారు, అలాగే ఇతర అధికారులపై కూడా ఐపీసీ సెక్షన్ 37 సెక్షన్ కింద కేసు నమోదు చేయాలి. ఈ లైంగిక దాడికి సంబంధించిన దుర్యోధన్ గారు ఇప్పటికి కూడా నెల్లూరు జైల్లో విధులు నిర్వహిస్తున్నాడు. ఆయన ఎప్పటికప్పుడు ఫోన్ ద్వారా రవికిరణ్ గారికి ఈ కేసుకు సంబంధించిన ప్రతి ఒక్క రికార్డును కూడా దొంగచాటుగా వివరిస్తున్నారు. అలాగే
ఇది నెల్లూరు జైల్లో 2-3 సంవత్సరాల క్రితం జరిగిన ఇన్సిడెంట్. దీని గురించి రవికిరణ్ గారు నాకు ఇచ్చిన వివరణ ఏమిటంటే, అది కూడా చెప్పాలి కదా నేను. ఆ కేసులు నిలబడ్డాయా? మానవ హక్కుల సంఘం వాళ్ళు ఆ కేసును కొట్టివేశారు కదా, సిఐడి వాళ్ళు కూడా దీని మీద విచారణ చేసి కొట్టివేశారు కదా, కేసులు నా మీద ఏమి ఆరోపణలు ప్రూవ్ అవ్వలేదు కదా అని చెప్పారు ఆయన. అయితే ఈయన మీద ఎందుకు ఆరోపణలు వచ్చాయి? ప్రూవ్ అవ్వలేదు, మేము కూడా మీరు చెప్పింది నమ్ముతాము, కానీ ఇంతమంది ప్రజా సంఘాలు, ఇంకా అక్కడ ఆ ఖైదీ ఎవరైతే ఉన్నారో, సమ్ ఏదో పేరు ఎవరైతే ఉన్నారో ఆయన తనకు జరిగిన ఈ చిత్రహింసల మీద పోరాటం చేస్తున్నాడని చెప్పి మాకు అందుతున్న సమాచారం. అంటే డిఐజీ రవికిరణ్ గారి మీదే ఎందుకు వచ్చినాయి, ఎందుకు వస్తున్నాయి ఈ ఆరోపణలు, మిగతా వాళ్ళ మీద ఎందుకు రావడం లేదు? ఇది ఒక్కసారి ఆలోచించాలి ప్రభుత్వం వారు కానీ, లేదా హోంమంత్రి వంగలపూడి అనిత గారు కానీ, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటువంటి వారంతా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలు పోనీ అక్కడ ఆ కేసుల్లో అవన్నీ తప్పు అనుకుందాం, అవన్నీ తప్పు అనుకుందాం, అక్కడ ఆయనకి మీద కేసులు కొట్టేశారు అనుకుందాం, మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలు ఎందుకు రిపీట్ అవుతుంది? మీ మీదే ఎందుకు వస్తున్నాయి పదే పదే ఇటువంటి ఆరోపణలు? ఎవరికైనా మీ మీద కక్ష ఉంటుందా? ఒక జైలు శాఖ డిఐజీ అంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి, అధికారి, ఎవరికైనా కక్ష ఉంటుందా? ఉండదు కదా. మరి మీ మీదే ఎందుకు వస్తున్నాయి?
ఒకసారి ఆలోచించాలి, ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వం అధికారులు కూడా దీని గురించి ఆలోచించాలి. ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎస్కే సుబాని అనే వ్యక్తిని చూడు ఒకసారి బయటకు వెళ్ళమని. ఎస్కే సుబాని అనే వ్యక్తిని చితక్కొట్టారు, చిత్రహింసలకు గురి చేశారన్న దాని మీద జ్యుడిషియల్ విచారణ జరుగుతోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి, దాంట్లో రిపోర్ట్ ఏమొస్తుందో. ఆయన లెటర్ పెట్టుకున్నారు, లేఖలు పెట్టుకున్నారు. మరి ఇది ఎంత దూరం వెళ్తుంది అన్నది చూడాలి. ఇదే కాదండి, ఇంకా డిఐజీ రవికిరణ్ గారి మీద ఇంకా కొన్ని ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి. సిబ్బంది పట్ల చాలా కఠినమైన వైఖరి అవలంబిస్తారని చెప్పి, అంటే రూల్స్ రెగ్యులేషన్స్ పేరుతో సిబ్బందిని తీవ్రంగా వేధిస్తారన్నది కూడా ఒకటి ఉన్నది. అంటే 3 షిఫ్ట్లు చేయాలి సిబ్బంది, కానీ 2 షిఫ్ట్లు చేసి డిఐజీగా తన అధికారాలను ఒక ఏకపక్ష విధానాలతో, ఒక కర్ర పెత్తనంతో 2 షిఫ్ట్లు చేసి అమలు చేసేందుకు ఆయన ప్రయత్నాలు చేశారు. అయితే జైలు శాఖ డీజీ గారు ఎవరో మొత్తానికి మొన్న లాస్ట్ మంత్ ఈ నెలలో రాజమండ్రి సెంట్రల్ జైలును సందర్శించి అక్కడ సిబ్బంది సమస్యలను తెలుసుకుని ఆయన సానుకూలంగా స్పందించారని తెలిసింది. అలాగే 3 షిఫ్ట్ల కింద మార్చినట్టు తెలుస్తోంది. 3 షిఫ్ట్ల కింద పనిచేసుకోవచ్చు. పండగల సమయాల్లో అయితే ఒక 2 షిఫ్ట్లు అమలు చేయండి, మిగిలిన రోజులన్నీ 3 షిఫ్ట్లు అమలు చేయాలని చెప్పి జైలు శాఖ డిఐజీ రవికిరణ్ గారి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పి జైలు శాఖ ఉన్నతాధికారులు తేల్చినట్లు తెలుస్తోంది. రోజుకి 15 గంటలు 14 గంటలు ఎవరు పనిచేస్తారండి? ఎవరు పనిచేస్తారు? వాళ్ళకి ఆరోగ్యాలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, కుటుంబంలో సమస్యలు ఉంటాయి. ఇది నెల్లూరులో జరిగింది.
ఆయన ఆదేశాలతో వెంకటేశ్వర్లు ఉన్నారు. అతను తీవ్రంగా అనారోగ్యగ్రస్తుడై బాధపడుతున్నాడు. హాస్పిటల్ వారు మెడికల్ లీగల్ కేసులకు ఇవన్నీ కూడా రవికిరణ్ ఆదేశాలతో.
ఇది రవికిరణ్ గారి మీద వచ్చిన ప్రధానంగా వచ్చిన అభియోగాలు అప్పుడు ఆయన ప్రూవ్ కాలేదని చెప్తున్నప్పుడు మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో వచ్చింది. అంటే ఇలా ఎందుకు రిపీట్ అవుతున్నాయి రవికిరణ్ గారి మీద? ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఇక మరొకటి ఏంటంటే ఆ మధ్యన పెద్దాపురం దగ్గర ఫైరింగ్ రేంజ్ లో పిల్లల్ని పెట్టి పిల్లలు దూరంగా ఉంటే కాల్పులు అటు ఫైరింగ్ రేంజ్ లో ఫైర్ చేశారన్నది ఒక ఎలిగేషన్. ఇలా చాలా వినిపిస్తున్నాయి ఆయన గురించి. మరి ఇన్ని ఎలిగేషన్లు ఒక్క డిఐజీ రవికిరణ్ గారి మీదే ఎందుకు వస్తున్నాయి? ఒక మంచి అధికారి, ఆయన నేను మంచి అధికారిని అని చెప్తారు, సిన్సియర్ అధికారిని అని చెప్తారు. మరి మంచి అధికారి, నీతి నిజాయితీ కలిగిన అధికారి, సిన్సియర్ అధికారి అయితే అందరూ సిబ్బందితో సహా అందరూ ఆయనకి ఏం చేయాలండి? బ్రహ్మరథం పట్టాలి. కానీ కడప జైల్లోనే ఎక్కడో ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే అక్కడ టపాసులు కాల్చుకున్నారంట. అంటే అక్కడ అంత ఖైదీలు సిబ్బంది అక్కడ టపాసులు కాల్చుకుని ఆనందం వ్యక్తం చేశారంట. అంటే ఒక అధికారి బదిలీపై వెళ్ళిపోతే కింది స్థాయి సిబ్బంది బాధపడాలి, లేకపోతే వాళ్ళ మనసులు ఒక మంచి అధికారిని ఇక్కడి నుంచి కోల్పోతున్నామే, వేరే చోటుకి వెళ్ళిపోతున్నారే అన్న బాధ వాళ్ళలో కలగాలి. కానీ ఆ బాధ కలగడం లేదంటే అర్థం ఏమిటి? మీరు ఆలోచించాలి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీరు మొత్తం చూశారు కదా. ఈ వీడియోలో ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో జరుగుతున్న జ్యుడిషియల్ విచారణ, తదుపరి ఏం చర్యలు ఉంటాయన్నది త్వరలో మరో వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాము. దీంతో పాటు ఖైదీ సుబాని ఎవరెవరికి ఏమేమి రాశారు, ఏం లెటర్లు పెట్టారు అన్నది కూడా మేము సంపాదించే పనిలో ఉన్నాము. అవి కూడా ఆయనకి జరుగుతున్న అన్యాయం మీద ఎన్కౌంటర్ మీడియా ఒక చిన్న చిన్న పెద్ద యుద్ధమేం కాదు, చిన్న పోరాటం చేస్తోంది. డీఐజీ రవికిరణ్ గారు నిజంగా తప్పు చేస్తుంటే ప్రభుత్వం వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలి. జైలు శాఖ ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద విచారణ ఇంకా కొనసాగించి చర్యలు తీసుకోవాలి. ఇది ఎన్కౌంటర్ మీడియా నుంచి మేము డిమాండ్ చేస్తున్నది, మేము కోరుతున్నది. ఖైదీలకు మంచి జరగాలి, కింది స్థాయి సిబ్బంది బాగుండాలి, అలాగే అధికారులు కూడా బాగుండాలి. అధికారులకు మేమేం వ్యతిరేకం కాదండి. కాకపోతే మీరు అవలంబిస్తున్న ఈ కర్ర పెత్తనాలు, ఏకపక్ష విధానాలు, బానిసత్వపు విధానాల వల్ల కింది స్థాయి సిబ్బందిలో కానీ లేకపోతే ఖైదీల్లో కానీ మీ పట్ల గౌరవ మర్యాదలు పోయే పరిస్థితి ఏర్పడుతోంది. ఇది రోజు వీడియో.